గుడ్ న్యూస్, మళ్ళీ భారీగా తగ్గిన బంగారం ధరలు. మళ్ళీ బంగారం ధరల్లో భారీ మార్పులు చోటు చేసుకున్నాయండి. గోల్డ్ రేట్స్, మళ్ళీ భారీగా పడిపోయిన బంగారం ధర. 2 రోజుల్లో బంగారం ధర భారీ పతనం. ఈరోజు 22 క్యారెట్లు, 24 క్యారెట్ల రేట్లు ఇవే. పసిడి ప్రియులకు అదిరే శుభవార్త. దేశీయ మార్కెట్లో బంగారం ధర మళ్ళీ భారీగా పడిపోయింది. ఇంటర్నేషనల్ మార్కెట్లో ధరలు దిగి రావడంతో దేశీయంగానూ రేట్లు భారీగా తగ్గాయండి. వరుసగా రెండో రోజు బంగారం ధరలు పడిపోవడంతో కొనుగోలుదారులకు ఇదే మంచి అవకాశంగా చెప్పవచ్చు. వెండి రేటు సైతం ఏకంగా 4000 పడిపోయింది. ఈ క్రమంలో హైదరాబాద్ మార్కెట్లో ఈరోజు గోల్డ్ అండ్ సిల్వర్ ధర ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం మరియు సిల్వర్ రేట్లకు సంబంధించి మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం కాబట్టి ఫ్రెండ్స్, ఎవరైతే ఇంకా లైక్ చేయకుండా చూస్తున్నారో వారు వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడమే కాకుండా కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. ఈ విషయాలు మీకు తెలుసుకొని చెప్తున్నందుకోసం కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ click చేసి మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం మెయిన్ పాయింట్లోకి వెళ్దాం. బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి ఇదే మంచి అవకాశం. ఎందుకంటే దేశీయంగా మార్కెట్లో పసిడి రేట్లు వరుసగా రెండో రోజు భారీగా పడిపోయాయి. అమెరికాలో షట్డౌన్కు ట్రంప్ సర్కారు ముగింపు పలకడంతో పాటు కీలక ఉద్యోగ గణాంకాల రిపోర్టు, యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గింపు అంచనాలు బంగారం ధరలు తగ్గేందుకు కారణమైనట్లు తెలుస్తుంది. డిసెంబరులో మరోసారి 25 బేసిస్ పాయింట్ల మేర వడ్డీ ఇస్తున్నారన్నట్లు కూడా అంచనా వస్తుంది. ఈ 25% మేర పాయింట్లు తగ్గిస్తున్నారు కాబట్టి వడ్డీ రేట్లు తగ్గించే యోచనలో లేదనే విషయం వెలుగులోకి వచ్చింది. ఈ ఒక్క కారణంతో బంగారం ధరలో ఒక్కసారిగా మార్పు కనిపించింది. అంతర్జాతీయంగా మార్కెట్లో గోల్డ్ రేటు పడిపోవడంతో ఈ ప్రభావం దేశీయంగానూ స్పష్టంగా కనిపించింది. బంగారం ధరలు 2 రోజుల్లోనే భారీగా పడిపోయాయి. తులం రేటు ఏకంగా 3500 పైగా దిగి వచ్చింది. ఈ క్రమంలో ఈ రోజున హైదరాబాద్ మార్కెట్లో గోల్డ్ రేటు ఎంత తగ్గిందో తెలుసుకుందాం. అంతర్జాతీయ మార్కెట్లో పసిడి ధరలు భారీగా పడుతూ వస్తున్నాయి. ఈరోజు స్పాట్ గోల్డ్ రేట్ ఔన్స్కు $109 మేర పడిపోయినట్లు గణాంకాలు చెప్తున్నాయి. దీంతో ఔన్స్కు స్వచ్ఛమైన బంగారం ధర $4080 స్థాయికి దిగి వచ్చింది. ఇక స్పాట్ సిల్వర్ రేట్ ఔన్స్కు 4.89% మేర పడిపోయింది. దీంతో సిల్వర్ ధర ఔన్స్కు $50.62 వద్ద ట్రేడ్ అవుతోంది.
హైదరాబాద్లో మళ్ళీ తగ్గిన బంగారం. హైదరాబాద్లో బులియన్ మార్కెట్లో పసిడి ధరలు వరుసగా రెండో రోజు తగ్గాయి. 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములపై క్రితం రోజున 1580 రూపాయల మేర తగ్గగా ఇవాళ మాత్రం 1960 రూపాయల మేర పడిపోయింది. దీంతో ఈరోజు స్వచ్ఛమైన గోల్డ్ ధర చూసుకుంటేనట్లే 1,25,080 వద్దకు చేరుకుంది. ఇక 22 క్యారెట్ల ఆభరణాలు చేయించుకునే బంగారం ధర ఒక తులం చూసుకుంటే 1800 రూపాయలు తగ్గి 10 గ్రాముల ధర 1,14,000 వద్ద ట్రేడ్ అవుతుంది.